V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. Present అయితే నేను రామ్నగర్ సిద్దిక్ వినాయకుడి దగ్గర అయితే ఉన్నాను. సో చూడండి ఒకసారి. సో హైదరాబాద్ లో కొంచెం అంటే ఎవ్రీ ప్రతి చోట కొంచెం ఒక స్పెషల్ థీమ్ తో మనం చూస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ మాత్రము ఆ స్థాపించిన వాళ్ళు కూడా కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవచ్చు. సో మహమ్మద్ సిద్దిక్ అనే అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి అందరూ అన్ని అన్ని కులాల వారు అన్ని మతాల వారు కలిసి గణేష్ని పెట్టడం జరిగింది. చాలా ఇన్స్పిరేషనల్ ఇది. సో ఎవ్రీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది ఇది ట్వంటీ ఇయర్ ఇప్పుడు ఇది దీంతో పాటు కలిపి ట్వంటీ ఇయర్స్ అవుతుంది పెట్టేసి కూడా. సో ఇయర్ స్పెషల్ ఏంటి అంటే ఫస్ట్ వినాయకుని చూడండి, చాలా స్పెషల్ అది. ఆ ఆల్మోస్ట్ మీకు బాలాపూర్ విగ్రహాన్ని చూసినట్లే ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సో ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్స్ తో అయితే మీకు పెట్టడం జరిగింది. ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంటాడు. ఒకసారి మీరు క్లియర్ గా కిటి కిరీటం నుంచి అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ ఆ చూసినారు కదా ఎన్ని పడగలు ఉన్నాయో చూడండి. ఆ ఆ కింద శివుడు ఉంటాడు, శివుడి కిరీటం మీద శివుడితో పాటు పైన పడగలు ఉంటాయి మొత్తము. కిందకి ఇంకొంచెం కిందకి వచ్చినట్లయితే వినాయకుడి తొండం మీద ఇట్లా ఈ విధంగా ఓం సింబల్ వేసి కొంచెం మంచిగా అంతా అలంకరించడం జరిగింది. సో ఆల్మోస్ట్ బాలాపూరే. సో కాకపోతే ఇక్కడ బాలాపూర్లో సింహం ఉంటుంది. ఇక్కడ మన వాళ్ళకి ఇది పెట్టడం జరిగింది. ఆ చేతిలో ఆల్రెడీ ఆ నైవేద్యం కూడా పెట్టడం జరిగింది. మొత్తం ఆ ఈ చేతిలో గొడ్డలి, ఈ చేతిలో త్రిశూలము. సో ఈ విధంగా అయితే రామ్నగర్ సిద్దిక్ ని అలంకరించడం జరిగింది చాలా అద్భుతంగా. కిందకు వచ్చినప్పుడు చిన్న వినాయకుని కూడా పెట్టడం జరిగింది. కింద ఒకసారి మీరు చూసుకోవచ్చు. సో మంచిగా వీళ్ళు పూజ స్టార్ట్ చేసి పూజ అయిపోయింది నిన్ననే కదా, నిన్న పూజ అయిపోయింది కాబట్టి ఈ విధంగా అలంకరించి మంచిగా చేయడం జరిగింది.
ఆ, నిన్ననే అయిపోయింది అన్న ఫస్ట్ పూజ.
సో ఇంకా హైలైట్ ఏంటంటే మీకు లడ్డూస్ అన్నమాట. సో ఈసారి గణేష్ లడ్డు సెవెన్ ఎనిమిది వంద ఏడు వందల ఎనభై ఆరు సెవెన్ ఎయిట్ సిక్స్ చూసినారు కదా.
సెవెన్ ఎయిట్ సిక్స్ అన్న కేజీస్.
సో అర్థం ఎగ్జాక్ట్ గా సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చే విధంగా అయితే అన్ని కేజీలు తీసుకురావడం అంటే ఒక అంటే ఆ ఒక మంచిగా లిటరలీ ఏది చూసుకున్నా గానీ అందరూ కలిసి ఉండాలనే థీమ్ తో అయితే దీన్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది.
సెవెన్ అంటే అట్లా ఏం లేదు. ఆ, ఆ, ఒక ఆ, కలిసి ఉండాలని
సో స్పెషల్ లడ్డు కూడా చాలా స్పెషల్ గా చేసినారు. మొత్తం డ్రమ్ముల్లో మూడు డ్రమ్ముల నిండా నింపినారు చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో.
అంటే మేము ఈ డ్రమ్ముల్లో ఇట్లనే పెట్టాము లడ్డూస్.
ఆ ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి ఇప్పుడు step by step step by step పెడతా అని చెప్పారు.
ఓకే, దీన్ని laddu step by step పెడతారు.
ఆ, laddu step by step మొత్తం ఒకటేసారి వెయిట్ అయిపోతుంది సార్.
ఓకే, సో ఇది ఉంది కదా.
సెవెన్ ఎయిటీ సిక్స్ కేజీస్ అలా అని.
సో ఇప్పుడు ఇది ఇలాగే ఉండదు, మళ్ళీ దీన్ని తీసేసి ఒక లడ్డు షేప్ లో వీళ్ళు చేయడం జరుగుతుంది.
పెడతాము.
ఎందుకంటే మొత్తాన్ని తీసుకురావడం కష్టం కదా. సో అందుకనే ఈ విధంగా తెచ్చిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక లడ్డు ఒక ఆకారంలో చేయడం జరుగుతుంది. సో చాలా స్పెషల్ ఉంది. ఇక్కడ అన్న కూడా ఉన్నారు, దానికి సంబంధించిన అన్న ఒకసారి చూసుకుందాము ఏంటి ఈ స్పెషల్ ఏంటి అసలు ఏంటి అని చెప్పండి అన్న.
అన్న నా పేరు ప్రవీణ్ అన్న. నేను ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి అన్న వాళ్ళతోనే ఉంటాను. నేనైతే ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నా.
ట్వంటీ ఇయర్స్ నుంచి.
ఇంకా లడ్డు ఏంటంటే ఈసారి మేము అందరికీ పంచుతాం, ప్రతిసారి పంచుతాం. పోయిన లాస్ట్ ఇయర్ కూడా పంచుతాం, ఈ ఇయర్ కూడా అందరికీ పంచుతాము. కంపల్సరీగా అందరూ వచ్చి లడ్డు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా గణేషునికి ఐస్ బ్లింకింగ్ కూడా అవుతుంది.
ఓకే
మహంకాళి ఉంది కదా శివుంది, అది కూడా బ్లింకింగ్ అవుతుంది అన్నమాట.
ఓకే త్రీ డి ఐస్ అన్నమాట.
త్రీ అంటే బ్లింకింగ్ అవుతుంది. ఇప్పుడు ప్లగ్ ఆన్ చేయలేదు, ఆన్ ఆఫ్ అవుతుంది.
ఎట్లా? అవును. ఓకే
ఈవినింగ్ టైంలో ఓపెన్ చేస్తామన్న.
ఓకే
అండ్ ఇంకా ఏంటంటే స్పెషల్ వచ్చేసి ఇంకా రామ్నగర్ అంటే ఇక అందరిది ఉంటుంది, అందరికీ తెలిసేసి.
అందరికీ తెలిసిందే ఖైరతాబాద్ ఎంత ఫేమస్ ఆల్మోస్ట్ చాలా మందికి అందరికి కూడా రామ్నగర్ సిద్దిక్ అంటేనే కూడా తెలిసి ఉంటుంది.
రామ్నగర్ అందరికీ తెలుసు ఉంటుంది.
సో గాయస్ మీకు కళ్ళు బ్లింక్ అవుతాయి.
బ్లింక్ అవుతుంది.
సో శివుడి కన్ను కూడా బ్లింక్ అవుతుంది.
సో నేను ట్రై
సో ఒకసారి నేను ప్రయత్నం చేస్తాను, పెట్టించే ప్రయత్నం అయితే ఒకసారి ట్రై చేస్తాను. సో చూస్తున్నారు కదా, పైన శివుడి I blink అవుతుంది కదా, మూడో కన్ను అయితే బ్లింక్ అవుతుంది చూడండి. నైస్. అదే విధంగా ఇక్కడ గణేశుడిది ఐస్ కూడా బ్లింక్ అవుతుంటాయి. సో ప్రజెంట్ అయితే ఒక చిన్న ప్రాబ్లమ్, అది కవర్ వల్ల పెట్టలేదు. సో ఇది అన్నమాట మన రామ్నగర్ సిద్దిక్ వినాయకుడిది. ఇక్కడ లొకేషన్ కూడా మొత్తం చూడొచ్చు మీరు, ప్రసాదం ఇదంతా పెట్టినారు. సో చూడటానికి యాక్చువల్లీ భక్తులు కూడా వస్తున్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాము. ప్రస్తుతం మనం రామ్నగర్ సిద్దిక్ వినాయకుడి దగ్గర అయితే ఉన్నాము. సో ఆయన చూడటానికి అయితే కాలేజ్ స్టూడెంట్స్ కూడా రావడం జరిగింది. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎలా ఉందో. హాయ్,
హలో,
ఎక్కడి నుంచి వచ్చినారు?
మలక్పేట నుంచి.
మలక్పేట నుంచి. సో ఎక్కడ మలక్పేటలో ఉంటారా?
మలక్పేట నెక్స్ట్ ఇయర్.
సో ఎలా అనిపిస్తుంది గణేషుడి విగ్రహం?
చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంది. గణేష్ ఉంది, అందరు బయట టాక్ ఉంది, అందుకే చూడనీకి వచ్చినాం కాలేజ్ నుంచి.
ఏంటి?
బయట మంచిగా ఉంది, మంచిగా ఉంది అని అందరు టాక్ ఉంది, అందుకే చూడనీకి వచ్చినాం.
ఓకే, పోలేదా కాలేజీ పోలేదా మరి?
వెళ్ళలే, కాలేజ్ బంక్ కొట్టేసి వచ్చినాం.
అంటే ఫ్రెండ్స్ చెప్పారు రామ్నగర్ గణేష్ చాలా బాగుంది, ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్తే
బాగుంది చూ.
బంకొట్టండి.
బంక్ కొట్టండి వెళ్ళి ఇంకా చూద్దాం అనేసి ఇంకా నార్మల్ గా వచ్చేసినాం.
సర్లే, కొంచెం కాలేజీని అయితే త్యాగం చేసినారు దేవుడి కోసం. రెగ్యులర్ గా చేస్తూనే ఉంటారా, ఈ దేవుడి కోసమే చేసినారా?
రెగ్యులర్ గా కాదు, రెగ్యులర్ గా కాదు.
ఇయర్లీ వన్స్ వస్తది కదా, ఇంకా త్యాగం చేయాలంటే వన్ డే పోకపోతే ఏమైతది?
ఆ అందుకే ఏదైనా ఒక్క డే గణేషన్ కోసం తీసుకోవాలి కదా.
ఓకే, కాలేజీలో పెట్టలేదా మీరు?
లే పెట్టలేదు.
లేదు, మా యూనివర్సిటీలో పెట్టరు.
యూనివర్సిటీ. ఇంకా ఎలా అనిపిస్తుంది మొత్తం చూసిన తర్వాత?
చాలా బాగుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, రిలాక్స్ గా ఉంది చాలా. గణేషన్ చూస్తా ఉంటే హ్యాపీగా ఉంది చాలా.
సో ఏం నచ్చింది?
మొత్తం గణేషుడు చాలా బాగున్నాడు. ఏం నచ్చిందండి?
మొత్తం గణేష్ నచ్చాడా?
నాకు డెకరేషన్ అండ్ గణేష్ చాలా బాగుంది.
ఆ చాలా ఆ డెకరేషన్ తోటి ఇంత ఇంత చిన్న గల్లీలా అసలు ఇంత పెద్ద పెట్టు చాలా బాగుంది.
బాగుంది కదా. లడ్డు కూడా ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉందో.
లడ్డు బాగుంది.
మూడు డ్రమ్ములు పెట్టేసినారు.
మూడు డ్రమ్ములు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడలే లడ్డు మీరు చెప్పే వాళ్ళకి మూడు డ్రమ్ములు జస్ట్ హ్యాండ్ లో ఉన్నదే చూసిన.
చూస్తే వాళ్ళు తీసుకపోలేరు కూడా. ఆ అసలు తీసుకెళ్దామంటే కాదు వాళ్ళకి, ఇక అంతే ఇక.
ఆ, మేము అదే అనుకున్నాం తీసుకోదాం లడ్డు అని.
సో ఓకే, ఫైనల్ గా గణేష్ చతుర్థి విషెస్ చెప్పేసి మీకు ఏమనిపిస్తుందో చెప్పండి.
హ్యాపీ గణేష్ చతుర్థి అందరికి. చాలా బాగుంది. ఇంకా ఇట్లనే విజిట్ చేయడానికి వెళ్తాము. ఇక్కడికైతే ఫస్ట్ టైం వచ్చినాం. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే, సో
ఫస్ట్ విజిట్ అయిన గణేశుడు ఇదే. ఇంకా మేము ఖైరతాబాద్ వెళ్దాం అనుకున్నాం కానీ ఇక్కడనే ఫస్ట్ విజిట్ అయినాం.
ఫస్ట్ ఇదే చూసినారు.
ఆ
ఎందుకంటే చూద్దాం చాలా బాగుంది అనేసి చెప్పారు, అట్లానే ఇక్కడే వచ్చేసినాం.
ఇక్కడికి వచ్చేసినాం.
ఓకే, పేరెంట్స్ కి తెలుసా అట్లీస్ట్?
తెలీదు తెలీదు.
లేదు అంటే కాలేజ్ లేట్ అయిపోయిందని వచ్చేసినాం. బంగా అసలు అనుకోలే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకోకుండా విజిట్ అయినాం.
ఆ జ- అనుకోకుండా వచ్చేసినాం. ఫస్ట్ ఇక్కడికే విజిట్ అయినాం.
సో ఇలాంటి రీజన్స్ చెప్తారు అందరూ. Okay
లే ఫస్ట్ ఆఫ్ ఆల్ రియల్ ఇది నిజం.
నిజమే అది, నిజమే అది.
okay, so anyways, so students అయితే వచ్చి చూసినారు. సో ఇప్పుడు బంగొట్టినారు, ఎవరికి తెలియదు అంట పాపం, ఇప్పుడు సార్లకు కూడా తెలుస్తుంది. Okay, thank you. Ganesh Chaturthi వచ్చిందంటే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తో డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తో గణేష్ హైలైట్ అయినట్టు చూస్తాము. కానీ ఇక్కడ మాత్రం డిఫరెంట్ అన్నమాట. మనకు అన్న పేరు చెప్పగానే మీకు అర్థమైపోయింది ఎందుకు డిఫరెన్స్ అన్నాను. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు?
మొహమ్మద్ సిద్దిక్.
మొహమ్మద్ సిద్దిక్. సో విన్నారు కదా, ఆ మొహమ్మద్ సినిక్ సిద్దిక్ అన్న పేరు. సో పేరు కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా. సో ఒక ముస్లిం అన్న ఈ విధంగా చేయడము అంటే ఆ కులానికి మతానికి పండక్కి సంబంధం లేదు, అందరం ఒకటే అని చెప్పే విధంగా విగ్రహాన్ని అయితే పెట్టడం జరిగింది. సో ఎలా అనిపిస్తుంది అన్న? ఎలాంటి ఛాలెంజెస్ కూడా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ పేరు సిద్దిక్, అదే రామ్నగర్ సిద్దిక్ విగ్రహం అనే చెప్పేసి మొత్తం ఫేమస్ మనకి.
అవును అవును.
సో ఇట్లాంటిది తెచ్చినప్పుడు ఏమన్నా మీరు ఛాలెంజెస్ ఫేస్ చేశారా మీ సైడ్ రిలేటివ్స్ నుంచి కానీ?
ఛాలెంజ్ ఏం లేవు, వాళ్ళే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇంకా వాళ్ళే సపోర్ట్ చేస్తారు.
వాళ్ళే సపోర్ట్ చేసినారు.
ఏదున్నా ఇప్పుడు ఆగమన్కి కూడా సగం మంది ముస్లిమ్స్ ఉంటారు నాతో. ఆ ఆగమన్కైనా కానీ ఇప్పుడు అన్నదానంకి కూడా వాళ్ళే వచ్చి నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు.
ఓకే,
ఇక బస్సులో ఇప్పుడు నేను లేననుకో ఎడిగిపోయింది ఎడిగిపోయింది అని అడుగుతారు వాళ్ళు.
సో చూసినారు కదా, సిద్దిక్ అన్నతో పాటు ఈ అన్న కూడా ఉండి ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళిద్దరే ట్వంటీ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకోబోతున్నారు. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎలా అనిపిస్తుంది. హాయ్ అన్న.
హాయ్,
సో అన్న ఎలా అనిపిస్తుంది ట్వంటీ ఇయర్స్ నుంచి అసలు లిటరలీ చాలా ఇన్స్పిరేషనల్ అన్న, ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా ఏ రిలీజియన్ ఫీలింగ్ లేకుండా మీరందరూ ఇలా కలిసి ఉండి ఇలా స్థాపించడము. సో మీకు ఎలా ఉంది?
మేము ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది పెడుతున్నాం అన్న. మాకు అట్లా క్యాష్ ఫీలింగ్ అవన్నీ ఏమి లేవు. ఉమ్, మేము అందరు అందరూ అన్ని మతాల వాళ్ళు ఇక్కడ ఉంటారు, అట్లా అని ఏం లేదు.
ఓకే, ఫ్రెండ్షిప్ అవన్నీ పనికిరావు.
ఫ్రెండ్షిప్ తో అవన్నీ ఉండదు. కానీ చాలా మంది అందరూ చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు. ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే మేము పెడుతున్నాం.
ఏంటి స్పెషల్ ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే ఈ ఇప్పుడు అయితే సెవెన్ ఎయిట్ సిక్స్ లడ్డు ఉంది.
twenty twenty five లడ్డు.
ఒక త్రీ థౌసండ్ మెంబర్స్ కి అన్నదానం ఉంటుంది.
ఓకే.
మా హారతి ఉంటుంది. ఆ, మళ్ళా ఒకరోజు భర- భరతనాట్యం ఉంటుంది. అట్లా cultural activities ten days ఉంటాయి.
ఎక్కువగా
ఉంటాయి టెన్ డేస్ నుంచి నైన్ డేస్ ఉంటాయి.
నైన్ డేస్
కల్చరల్ యాక్టివిటీస్ ఒక్కొక్కటి ఉంటుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.